భార్యాభర్తలు ఒకరి శీలాన్ని మరొకరు జీవితాంతం కాపాడుతామని పరస్పరం చేసుకునే ప్రమాణమే వివాహం. భార్య ఉండగా మరొక స్త్రీని కోరుకోవడం భర్త తన గౌరవాన్ని కోల్పోవడమే కాక భార్య గౌరవానికి భంగం కలిగించడమే. అలాగే భర్త ఉండగా మరొక పురుషుణ్ణి కోరుకోవడం భార్య తన గౌరవాన్ని కోల్పోవడమే కాక భర్త గౌరవానికి భంగం కలిగించడమే. వివాహానికి పూర్వం గాని వివాహానంతరం గాని స్త్రీ గాని పురుషుడు గాని పరాయి వాళ్లతో శారీరక సంబంధాన్ని కలిగి ఉండడం అంటే తమ గౌరవానికి తామే భంగం కలిగించుకోవడం. అటువంటి వాళ్లను శీలం లేని వాళ్లుగా పరిగణిస్తుంది సమాజం. వివాహానికి సిద్ధమైన ప్రతి యువకుడు తన భార్య శీలవతిగా ఉండాలని భావిస్తాడు. అలాగే వివాహానికి సిద్ధమైన ప్రతి యువతి తన భర్త శీలవంతుడుగా ఉండాలని భావిస్తుంది. శీలం కోల్పోయిన జీవిత భాగస్వామిని తెలిసి తెలిసి తమ జీవిత భాగస్వామిగా అంగీకరించరు.